మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక దేవుడి చుట్టూ దయ్యాలు అంటూ వార్త చేసుకుని వచ్చింది మెయిన్ హెడ్ లైన్ గా ఆంధ్రజ్యోతి పత్రిక. శంషాబాద్ విమానాశ్రయం వద్ద మీడియాతో మాట్లాడుతున్న కవితక్క. మొత్తం మీద నిన్న అమెరికా నుంచి తిరిగి వచ్చి ఎయిర్పోర్ట్ లో అక్కకు స్వాగతం పలికిన కార్యకర్తలు అప్పుడే అక్క మీడియాతో మాట్లాడింది. మొత్తం మీద లేఖ పైన మొత్తం మీద స్పందించింది అక్క. కేసీఆర్ దేవుడు, ఆయన మా నాయకుడు, నాన్నకు లేఖ వెనక వ్యక్తిగత ఎజెండా లేదు, రాసింది నేనే అంటూ 100కు 100% కవితక్క ఒప్పుకున్నది. నేనే రాసిన మా నాయనకు అంటూ ఒప్పుకున్నది. తరచూ ఫీడ్బ్యాక్ ఇస్తుంటా, పార్టీలో అన్ని స్థాయిలో ఉన్నవారు అనుకుంటున్న విషయాలనే నేను ఆ లేఖలో ప్రస్తావించాను. మొత్తం మీద మా తండ్రి దగ్గర ఉండే అన్ని స్థాయిల వాళ్ళు అనుకుంటున్నటువంటి మాటలు మాత్రమే నేను ఆ లేఖలో రాశాను, వేరేది ఏం రాయలేదు అంటూ స్పష్టంగా చెప్తున్నది అక్క. నా లేఖ బయట పడితే ఇతరుల పరిస్థితి ఏంటి, మరి నేను రాసినటువంటి లేఖ బయటపడితే మరి ఇతరుల సంగతి ఏంటి అంటూ అక్క చెప్తున్నది. లోపాలపై చర్చించాలి, కోవట్టుల్ని తప్పించాలి. ఎవరైతే మన దగ్గర ఉన్న వాళ్ళు అనుకుంటున్నారో వాళ్ళపైన మొత్తం మీద వేటు వేయాలి, అంటే వాళ్ళకి తప్పించాలి అంటూ స్పష్టంగా చెప్తున్నది అక్క. కోవట్టుల్ని మన పార్టీ నుంచి బయటకు పంపించాలి అని చెప్పుకొని వస్తున్నది అక్క. అప్పుడే పార్టీ 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. అమెరికా నుంచి తిరిగొచ్చిన కవిత వ్యాఖ్యలు, ఆమె చెప్పిన దయ్యాలెవరు అంటూ విస్తృత చర్చ. మొత్తం మీద మా నాన్న దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కొందరు దయ్యాలు ఉన్నారు, ఆ దయ్యాలెవరు అంటూ మొత్తం మీద పార్టీలో ఒకటే చర్చ నడుస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద పార్టీలో అంతర్గత యుద్ధం అనేది నడుస్తున్నది. ఇప్పుడు పార్టీ బీఆర్ఎస్ పార్టీ ముక్కలు ముక్కలు అయిపోతుంది అని ప్రజలు అనుకుంటున్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులు కూడా కొందరు పార్టీ ఇప్పుడు 3 ముక్కలు అవుతుందో తెలియదు, 4 ముక్కలు అవుతుందో తెలియదు అని పెద్ద ఎత్తున మొత్తం మీద అంతర్యుద్ధమే జరుగుతుందని చెప్పుకోవచ్చు బీఆర్ఎస్ పార్టీలో. జాగృతే బీఆర్ఎస్ శ్రేణులు రాలే. మొత్తం మీద నిన్న కవితక్కకు స్వాగతం పలకడానికి జాగృతి మాత్రమే వచ్చింది, బీఆర్ఎస్ శ్రేణులు ఎవ్వరు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో లేరు అంటూ వార్త. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కవితకు తెలంగాణ జాగృతి స్వాగతం, స్వాగత బ్యానర్లన్నీ నీలి రంగులోనే. మొత్తం మీద బీఆర్ఎస్ రంగు ఉండాల్సిన చోట నీలి రంగు ఎట్లొచ్చింది? అసలు పార్టీలో ఏం జరుగుతున్నది, పార్టీలో ఎన్ని ముక్కలు కాబోతున్నాయి అంటూ ప్రశ్నగా ఉంది.
కనిపించని గులాబీ జెండాలు, బ్యానర్లతో కనిపించని బీఆర్ఎస్ పేరు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఫోటోలు, భారీగా తరలివచ్చిన అభిమానులు, కవితక్క సీఎం అంటూ నినాదాలు అంటూ వార్త. మొత్తం మీద కవితక్క రాగానే జాగృతి కార్యకర్తలు కానీ ఆ జాగృతి సంబంధించినటువంటి వాళ్ళు కానీ మొత్తం మీద కవితక్క సీఎం, కవితక్క సీఎం అంటూ పెద్ద ఎత్తున అరుపులు గాని ఆ తర్వాత నినాదాలతోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ మొత్తం నినాదాలే వినిపించినాయని చెప్పుకోవచ్చు. 13వ పేజీలోని వార్త ఇది. ముందుంది ముసలం, బీఆర్ఎస్ లో కవిత కలకలం, పార్టీలో లుకలుకలు బహిర్గతం, కేసీఆర్ చుట్టూ దయ్యాలెవరు, కవిత లేఖ ఎక్కడికి దారి తీస్తోంది, ధిక్కారాన్ని కేసీఆర్ సహిస్తారా, కూతురే ప్రశ్నించడంపై ఆందోళన, అసమ్మతి గళం వినిపించిన నేతలను బయటకి పంపించిన చరిత్ర, కాంగ్రెస్ పై వ్యతిరేకత పెంచామన్న జోష్ ఆవిరి, కవిత కొత్త పార్టీ పెడతారన్న ప్రచారం. మొత్తం మీద కవితక్క సొంత కుంపటే పెట్టడానికి 100కు 100% ప్రయత్నిస్తున్నది. ఇక్కడ కవితక్క అమెరికా పోయినప్పుడు మొత్తం మీద ఇక్కడ రామన్న హరీష్ అన్న దగ్గరికి పలుసార్లు పలుమార్లు వెళ్ళి చర్చించిండు. దానికి దారి ఎటు తీస్తున్నది, బీఆర్ఎస్ పార్టీలో మొత్తము లుకలుకలు బయటపడుతున్నాయి, బీఆర్ఎస్ పార్టీలో అంతర్యుద్ధం అనేది జరుగుతున్నది అంటూ కార్యకర్తలు చెప్పుకొని వస్తున్నారు. ఆ తర్వాత ప్రజలు కూడా అనుకుంటున్నారు. నేడు కేసీఆర్ వద్దకు కవిత, లేఖ బహిర్గతంపై మాట్లాడే ఛాన్స్. మొత్తం మీద ఇవాళ కవితక్క బీఆర్ఎస్ లీడర్ మాజీ సీఎం కేసీఆర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడబోతున్నది, అంటే తన తండ్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడబోతున్నది అంటూ వార్త వేసుకుని వచ్చింది. లేఖ ఓ డ్రామా, అంతర్గత ప్లాన్ చేసుకుంటున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇది లేఖ అనేది ఒక డ్రామా, వీళ్ళు కావాలని బీఆర్ఎస్ పార్టీని మొత్తం మీద ఏదో జరగబోతున్నది అని, ఏదో ఒకటి చేయబోతున్నదని మొత్తం మీద ఒక డ్రామా చేస్తున్నారు వీళ్ళు అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నారు. కేసీఆర్ జవాబు చెప్పాలి అంటూ పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నారు. మీ పార్టీలో ఏం జరుగుతున్నది, అసలు మీ పార్టీ ఏంది అంటూ దీని మీద మీరు జవాబు చెప్పాలి అంటూ మాజీ సీఎం కేసీఆర్ గారికి సూటిగా పొన్నం ప్రభాకర్ గారు నిన్న అడిగారు. కేసీఆర్ దేవుడైతే దయ్యాలు ఎవరు మరి, నిజంగా కేసీఆర్ దేవుడైతే దయ్యాలు ఎవరు అంటూ నిన్న ప్రశ్నించడం జరిగింది పొన్నం ప్రభాకర్. కవితకు ఆది శ్రీనివాస్ ప్రశ్నలు, బీఆర్ఎస్ మునిగే నావా దుకాణాన్ని చూస్తూ కవిత. మొత్తం మీద మునిగిపోయే బీఆర్ఎస్ పార్టీని చూస్తూ కవితక్క, బీఆర్ఎస్ పార్టీ అనేది మునిగిపోయే నావా అంటూ కవితక్క చూస్తూ ఈ దుకాణాన్ని స్వయంగా కవితక్క చూస్తున్నది, ఎందుకంటే కవితక్క సొంత కుంపటి పెట్టబోతున్నది అంటూ బీర్ల ఐలయ్య గారు చెప్తున్నారు. మొత్తం మీద ఏది ఏమైనా కానీ బీఆర్ఎస్ మునిగిపోవాలి, తర్వాత కవితక్క సొంత పార్టీ పెట్టాలి అన్నట్టుగా బీర్ల ఐలయ్య చెప్తున్నాడు.
ఎందుకు రాసారో అర్థం కాలేదు. కవిత లేఖలో విషయం లేదు, వారి మధ్య మాటలు లేవన్న సంగతి ఇప్పుడే తెలిసింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. లిక్కర్ క్వీన్ కవిత లేఖ ఒట్టిటి డ్రామాలా ఉంది బండి సంజయ్. మొత్తం మీద వీళ్ళు డ్రామాలు ఆడుతున్నారు అంటూ ఒక దిక్కు కిషన్ రెడ్డి చెప్పుకొని వస్తున్నారు, మళ్ళొక దిక్కు బండి సంజయ్ కూడా అదే చెప్తున్నారు. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొత్తం డ్రామాలు ఆడుతున్నారు అంటూ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అదే చెప్తున్నారు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే బీజేపీతో టచ్ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ అని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, కాంగ్రెస్ తో టచ్ ఉన్నారని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. ఇక మొత్తం మీద ముగ్గురు డుషుం డుషుం లాడు తప్ప ఇంకేం లేదు అక్కడ. కానీ బీఆర్ఎస్ మాత్రం పుట్టగతులు లేకుండా పోతున్నదని ప్రజలందరూ అనుకుంటున్నారు, కార్యకర్తలు కూడా ఇదే మాట చెప్తున్నారు. అంటే 3 ముక్కలు అవుతుందో 4 ముక్కలు అవుతుందో ఇంకొన్ని రోజులు చూస్తే తెలిసిపోతుంది దీని మీద. రూపాయలు 2.69 లక్షల కోట్ల డివిడెంట్ ప్రభుత్వానికి ఆర్బీఐ భారీ నజరానా. రికార్డు స్థాయిలో చెల్లింపులు. 2024-25లో 27.4% పెరిగిన డివిడెంట్, కలిసొచ్చిన ఫారెక్స్ లావాదేవీలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. 11వ పేజీలోని వార్త ఇది. బెట్టింగ్ వికృత క్రీడ అంటూ 2వ పేజీలోని వార్త ఇది. తెలంగాణలో 3 కొత్త కేంద్ర సంస్థలు అంటూ 3వ పేజీలోని వార్త ఇది. రూపాయలు 250 కోట్లతో అంతర్జాతీయ స్థాయి మిల్లెట్స్ పరిశోధన కేంద్రం, కవచ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ జాతీయ నైపుణ్య శిక్షణ కేంద్రం కిషన్ రెడ్డి అంటూ వార్త వేసుకుని వచ్చింది. 3వ పేజీలోని వార్త ఇది కూడా. కుల సర్వే జరిపించడం నాకు గర్వకారణం అంటూ 10వ పేజీలోని వార్త ఇది. మోదీని ఎన్నిసార్లైనా కలుస్తా అంటే మొత్తం మీద తెలంగాణ అభివృద్ధి కోసం తెలంగాణకు బడ్జెట్ తీసుకురావడానికి కేంద్రం నుంచి మనకి ఎంతైతే వాటా వస్తుందో దానికంటే ఎక్కువ శాతం వాటా తీసుకురావడానికి మొత్తం మీద కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి మొత్తం మీద అభివృద్ధి కోసం ఎన్నిసార్లైనా పోతా, ఎవరికైనా సరే కలుస్తా. ఎలక్షన్ల వరకు అంటే కేవలం ఎలక్షన్ల వరకు మాత్రమే పార్టీలు, ఎలక్షన్ తర్వాత గెలిచిన తర్వాత మొత్తం మీద తెలంగాణ అభివృద్ధి కోసం ఎన్నిసార్లైనా కలుస్తాం అంటూ రేవంత్ రెడ్డి గారు నిన్న స్పష్టం చేశారు. జహీరాబాద్ లో జరిగిన బహిరంగ సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, హాజరైన ప్రజలు అంటూ చిత్రపటం వేసుకొని వచ్చింది ఇక్కడ. రాష్ట్ర అభివృద్ధికి సహకారం తప్పక తీసుకుంటా, ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు, ప్రతిపక్ష పదవి ఫామ్ హౌస్ లో పడుకోవడానికి కాదు, అసెంబ్లీకి హాజరై తప్పులు చెబితే దిద్దుకుంటాం, మహిళలకు ఈ ఏడాది 21,000 కోట్ల రూపాయలు, అదానీ అంబానీలతో పోటీపడి వ్యాపారం చేయాలి, 5,612 నిర్వాసితులకు ఇందిరమ్మ ఇండ్లు పట్టాలిచ్చే బాధ్యత జగ్గారెడ్డికి అప్పగిస్తున్నా, 450 ఎకరాల్లో హుందాయ్ కార్ల కంపెనీ జహీరాబాద్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి. మొత్తం మీద పేదల కోసం కట్టే ఇందిరమ్మ ఇండ్ల బాధ్యత జగ్గారెడ్డికి అప్పచెప్తున్నా అంటూ నిన్న సభాముఖంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మొత్తం మీద ప్రతిపక్ష లీడరు ఫామ్ హౌస్ లో పండుకోవడం కాదు, అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన మా తప్పుల్ని ఎత్తి చూస్తే వాటిని దిద్దుకుంటాం అంటూ నిన్న స్పష్టం చేసిర్రు. మొత్తానికైతే ఎలక్షన్ల సమయంలో, ఎన్నికల సమయంలో మాత్రమే పార్టీలు గెలిచిన తర్వాత పనుల కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నిసార్లైనా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర దృష్టికి తీసుకెళ్తాం, ఢిల్లీకి వెళ్తాం, ఢిల్లీకి వెళ్ళి మాకు ఇక్కడ ఏమైతే అభివృద్ధి పనులు కావాలో వాటిని తీసుకొస్తాం, తీసుకురావడానికి వందల సార్లు వెళ్ళి కలుస్తాం అంటూ రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు. నేషనల్ హెరాల్డ్ విరాళాలపై మళ్లీ కలకలం అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. నీలోఫర్ సూపరింటెండెంట్ పై కొరడా అంటూ మొత్తం మీద అవినీతి అక్రమాలు నీలోఫర్ హాస్పిటల్లో కూడా బాగా ఎత్తున జరుగుతున్నాయి. సూపరింటెండెంట్ పై కొరడా పడిందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే నీలోఫర్ హాస్పిటల్లో, చిన్నపిల్లల హాస్పిటల్లో ఒక నీట్నెస్ కూడా కరువైపోతుంది. అక్కడ ఎంత గందరగోళంగా ఉంటుందో ఆ పరిసర ప్రాంతాలు అక్కడికి వెళ్ళిన వాళ్ళకి మాత్రం తెలుస్తుంది అది. మొత్తం మీద అవినీతికి ఎగబడ్డారు అందులో కూడా డాక్టర్లకు కానీ లంచగొండలకు మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం డబ్బులు సరిపోక ప్రజల రక్తాలను కూడా తాగుతున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇలాంటి వాళ్ళు చాలా మంది తక్కువ ఉంటారు, కానీ ఇలాంటి వాళ్ళకి అవి సరిపోకున్నా కానీ జనాల రక్తం మొత్తం మీద అవినీతి సొమ్ము పరిస్థితి జరగాలి వీళ్ళకి. యాపిల్ పై 25%, ఈయూపై 50% అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. టెక్ ఉద్యోగులకు కతెర, కెనడా స్టడీ పర్మిట్లలో భారీ కొరత, భారతీయ విద్యార్థులకు గట్టి షాక్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. తెలంగాణ జీవన శైలిలోనే సౌందర్యం అంటూ 14వ పేజీ వార్త ఇది. భవనాలకు అనుమతి కోసం 8 లక్షల డిమాండ్. ఇక్కడ కూడా మొత్తం మీద ఏసీబీకి చిక్కిన Secunderabad zone assistant city planner Vithal. మొత్తం మీద వీళ్ళకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులే సరిపోక మీద మీద కూడా మింగుతుంటారు. మొత్తం మీద 8 లక్షలు డిమాండ్ చేస్తే 4 లక్షలు తీసుకున్నాడు, ఇంకో 4 లక్షలు ఇవ్వలేదని ఫైల్ మూసేసిండట. ఇలాంటి వాళ్ళు చేయబట్టే మొత్తం మీద వ్యవస్థలని నాశనం పట్టిస్తున్నారు. ఇక్కడ సిటీ ప్లానర్, ఇక్కడనేమో హాస్పిటల్లో, ఇక్కడ చూసుకుంటే లంచం తీసుకుంటూ పట్టుబడిన కామారెడ్డి జిల్లా court APP constable Peddashankarampet incharge MDO కానీ ఇక్కడ ఎంఆర్లో కానీ తర్వాత వీళ్ళు కానీ అంటే వీళ్ళు జీతాలే సరిపోకుండా మొత్తం మీద లంచాల రూపంలో లక్షల లక్షలు మింగుతున్నారు. వీళ్ళకు వెంటనే సస్పెండ్ చేయకుండా మొత్తం రిమూవ్ చేసి పడేసేయాలి వీళ్ళకి. వీళ్ళ జాగల కొత్త వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా వీళ్ళకి ఇంకా ఆప్షన్లు ఇచ్చుకుంటా మొత్తం ఇది చేస్తారు. ఇష్టం లేనప్పుడు మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగులకు రాజీనామాలు చేయాలి. వీళ్ళకి డబ్బులు సరిపోకూడదు, బయటకు వచ్చి సంపాదించుకోవాలి. కానీ వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు చేస్తూ ప్రభుత్వ ఉద్యోగం డబ్బులు కావాలి, ఆ తర్వాత బయటకెళ్ళి ఇంకా లంచాల రూపంలో లంచాల డబ్బులు కూడా కావాలి వీళ్ళకు. ఇలాంటి వాళ్ళకు పర్మనెంట్ గా తీసేసేయాలి. తీసేసి ఉద్యోగం లేనటువంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఇలా దొరికిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి వెంటనే రిమూవ్ చేసే చట్టాలను తీసుకురావాలి అంటూ మేధావులు కూడా చెప్పుకొని వస్తున్నారు. మొత్తం మీద ఇలాంటి వాళ్ళకు అవకాశాలు ఇవ్వద్దు ఒకసారి రెండోసారి. మొత్తానికి వీళ్ళకు జీతాల నుంచి అంటే పర్మనెంట్ గా ఉద్యోగమే తీసి పడేసేయాలి. అయితేనే మిగతా వాళ్ళు చక్కగా పనిచేస్తారు. అప్పుడు ప్రభుత్వ యంత్రాంగం కరెక్ట్ గా నడుస్తుంది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.